Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. ఫ్రెండ్స్, బయ్యవరం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా అండి. ఈరోజు ఇక్కడ న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి మొదటిసారిగా న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనడానికి వచ్చాయి. KaKa Bulls అండి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. లైవ్ అయితే లేదండి, వీడియోస్ తీసి తర్వాత పోస్ట్ చేస్తాను. KaKa Bulls పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి మొదటి పందెంగా ప్రదర్శన ఇవ్వబోతున్నాయి. Thank you అండి.